ధృతరాష్ట్ర మహారాజు పుట్టుకతోనే గుడ్డివాడే కాక ఆధ్యాత్మిక జ్ఞానం కూడా లోపించినవాడు. తన పుత్ర వ్యామోహమే అతనిని ధర్మపథం నుండి తప్పించింది. న్యాయపరంగా పాండవులకు చెందిన రాజ్యాన్ని లాక్కునేట్లు చేసింది. ఆయనకు తన తమ్ముని కుమారులే అయిన పాండుపుత్రులకు తను చేసిన అన్యాయం తెలుసు. తన అంతఃకరణలో తప్పు చేసిన భావన అతని యుద్ధం యొక్క ఫలితాన్ని గురించి ఆందోళన చెందేట్లు చేసింది. అందుకే కురుక్షేత్ర యుద్ధభూమిలో ఏమి జరుగుతుందని సంజయుణ్ణి అడిగాడు. ఈ శ్లోకంలో ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి అడిగింది ఏమిటంటే, యుద్ధభూమిలో కూడి ఉండి తన పుత్రులు మరియు పాండుపుత్రులు ఏమి చేశారు అని. ఇప్పుడు యుద్ధభూమిలో సమావేశమైనది స్పష్టంగా యుద్ధం కోసమే కదా. వారు సహజంగానే యుద్ధమే చేస్తారు. మరి ధృతరాష్ట్రునికి వారందరూ ఏమి చేశారని ప్రశ్న అడగాలని ఎందుకు అనిపించింది? అతని సందేహాన్ని తను ఉపయోగించిన పదాల ద్వారా గ్రహించవచ్చు. ధర్మక్షేత్రే అంటే ధర్మభూమి, కురుక్షేత్రం ఒక పవిత్రమైన ప్రదేశము. యజుర్వేదంలోని శతపథ బ్రాహ్మణ్యందు ఇలా చెప్పబడింది: కురుక్షేత్రం దేవయజనం, కురుక్షేత్రం దేవతల యజ్ఞస్థలం. కాబట్టి అది ధర్మాన్ని వర్ధిల్లింపచేసే ప్రాంతం. పవిత్ర భూమి అయిన కురుక్షేత్ర ప్రభావం వలన తన పుత్రులలోని పాపపుణ్యాల వివక్ష పెరిగి తమ బంధువులైన పాండవులను సంహరించడం తప్పని భావిస్తారని ధృతరాష్ట్రుడు భయపడ్డాడు. ఈ విధంగా ఆలోచించి వారు శాంతి ఒప్పందం చేసుకోవచ్చు. ఆ సంభావ్యత ధృతరాష్ట్రునికి తీవ్ర అసంతృప్తి కలిగించింది. తన కుమారులు శాంతి ఒప్పందం కుదుర్చుకుంటే పాండవులు ఎప్పటికైనా వారికి ఒక అవరోధంలా మిగిలిపోతారు. కాబట్టి యుద్ధం జరగడమే మంచిదని తలచాడు. అదే సమయంలో యుద్ధ పరిణామాలు ఎలా ఉంటాయో అన్న సంశయంతో తన పుత్రుల ప్రారబ్ధం ఎలా ఉందో తెలుసుకోగోరాడు. అందుకే ఇరు సైన్యాలు సన్నద్ధమయ్యున్న కురుక్షేత్ర యుద్ధరంగ విశేషాలను సంజయుడిని అడిగాడు.